అందరికీ నమస్కరిస్తూ ఈనాటి మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇంతియాజ్ గారికి, వైఎస్ఆర్సీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా కామెడీ సీన్ నడిచింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ రకంగా అయితే తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేస్తూ ఉంటాడో, ఇవాళ టీజీ భరత్ కూడా అట్లాంటి డ్రామా ఒకటి ఆడటానికి అనమాట. ఈయన గుండెల్లో ఆయన ఉండటం ఏంటి అసలు? లే అదేదో చెప్తే నా గుండెల్లో మీరు ఉన్నారని అవతల చెప్పుకోవాలి తప్ప మిగతా మేము ఉన్నామని చెప్పుకోవటం ఏంటి? ఇది కామెడీ కాకపోతే. సో ఇప్పుడు ఏంటంటే ఏదో ఒక రకంగా ప్రజలను అయోమయం లేకి నెట్టి గందరగోళం చేసి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప నిజంగా ప్రజలకు మేలు చేసి, లేదంటే మేలు చేయగలిగేటువంటి విషయాలు చెప్పి ఎలక్షన్ల ముందు ఇదిగో మేము ఇవి కింద టీజీ వెంకటేష్ ఫ్యామిలీ కూడా అంతే. కర్నూలు కొరకు వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు, చేయలేరు కూడా. అయిపోయింది. ఒకసారి రెండుసార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినారు, అందులో ఒకసారి మంత్రిగా అవకాశం ఇచ్చినారు. ఇంకా కాదు, చేయలేరు. ఇదిగో ఇట్లాంటివి ఏదో పొద్దుబడి మాటలు చెప్పుకుంటూ తిరుగులాడాల్సిందే తప్ప. ముఖ్యంగా ఈ మధ్య అంటే ఇక్కడ కర్నూలులో నడుస్తున్నటువంటి వ్యవహారం ఏంటంటే ఏదో రకంగా ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకొని ఏదో నాలుగు అబద్ధాలు రాసి ప్రజలను గందరగోళం పరిచి దానివల్ల లబ్ధి పొందాలనుకుంటున్నారు. అది సాధ్యం కాదు. ఏ వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్త కూడా నమ్మే పరిస్థితిలో లేరు, ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఎస్వి మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ఇవాళ కొత్తగా రాజకీయంలోకి వచ్చిన ఫ్యామిలీ కాదు, ఎప్పటి నుంచో చరిత్ర గల ఫ్యామిలీ అది. ఏదైనా కమిటెడ్గా పనిచేస్తారు, ఏదైనా చేయదలుచుకునేప్పుడు చెప్పి చేస్తారు తప్ప డొంక తిరుగుడు వ్యవహారాలు ఉండవు. ఏదైనా చెప్తే చెప్పే చేస్తారు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ వన్స్ కమిటెడ్గా ఖచ్చితంగా, ఎందుకంటే పదవులకు ఆశించేటట్టుకుంటే ఆ రోజున 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ కూడా పదవి వదులుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ కూడా ఆయన ఏ పదవి అడిగింది లేదు. వైసీపీ పార్టీలో కష్టపడిన ప్రతి నాయకునికి కూడా న్యాయం జరుగుతుంది. అది కొంచెం టైం ఎక్కువ తక్కువ టైం పట్టవచ్చేమో కానీ ఎవరికి అన్యాయం జరగదు.
వైసీపీ పార్టీలో కార్యకర్తగా ఉన్నవంటనే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని కాలరెగరేసుకొని గౌరవంగా తిరిగేటువంటి పరిస్థితి మా నాయకుడు కల్పించినారు. మాకు అదే చాలా పెద్ద గౌరవం, గర్వంగా ఫీల్ అవుతాం. కాబట్టి ఏ వైసీపీ వాళ్ళు కూడా ప్రత్యేకించి మోహనన్న అట్లాంటి ఫీలింగ్స్ ఎప్పుడు వ్యక్తపరచలేదు. ఎన్నిసార్లు సీఎం దగ్గరికి వెళ్ళినా మాకు ఇది కావాలనో ఇది చెయ్యని అడిగిన పరిస్థితి లేదు. మా కార్యకర్తలకు న్యాయం చేయండి అని అడిగిన పరిస్థితి చూసినాం తప్ప మాకు ఇది చేయండి అని అడిగినటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. అటుపక్క ఎమ్మెల్యే వర్గం కూడా అయితేమే అందరు కూడా కలిసి బాగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా వైసీపీ జెండా కర్నూలు గడ్డ పైన ఎగిరేయటంలో ఎలాంటి సందేహం లేదు, బంపర్ మెజార్టీతో. ఎందుకంటే ఇస్మాయిల్ గారు కలలేకి వచ్చి చెప్పినారు అన్నాక ఇందాక ఎవరు అంటున్నారు, చెప్తాడు. మీరు అదే అనుకొని ఇంట్లో కూర్చోండి, ఎందుకు తిరగటం, ఎందుకు బయట బయట తిరగాల్సిన పనే ఉండే. కాబట్టి ఇస్మాయిల్ గారు ఎంత మంచివారో మీరు ఉన్నప్పుడు ఎలా చూసుకున్నారని సంగతి మాకు తెలియంది కాదు, లేదంటే ఇంతియాజ్ సార్ గారికి తెలియంది కాదు. ఇవాళ ఇస్మాయిల్ గారి మంచితనం అంతా అంతకు మించి ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి, వాస్తవం చెప్తున్నా, ఎమ్మెల్యేలు మంత్రులు వెళ్ళినా ఆయన ఉన్న కూర్చునేటువంటి సీటు, రాజీనామా చేసినటువంటి సీటు ఎదురుకెళ్ళి నిల్చోవాల. ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నిల్చోవాల. అటువంటి సీటును వదులుకొని వచ్చినటువంటి పరిస్థితి ఇంతియాజ్ గారు. ఇవాళ అంత ఆషామాషిగా రాలేదు ఆయన. అంటే ఇది కేవలం ప్రజలకు సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఏదో మంచి చేయాలి, ఉన్నంతలో సర్వీస్ చేయాలని యావతో వచ్చినాడు తప్ప ఇక్కడేదో అంటే ఈ ఎమ్మెల్యే సీట్ అనేది ఐఏఎస్ కంటే పెద్ద ఇదేం కాదు. కానీ ప్రజలకు డైరెక్ట్ సేవ చేయాలంటే పబ్లిక్ రిలేటెడ్గా రాజకీయం లేకొస్తున్నట్టుగా అని చెప్పేసి వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని, కర్నూలు ప్రజలను నమ్ముకొని ఇక్కడికి వచ్చినాడు తప్ప మిగతా ఇవేవి కాదు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ పరిస్థితి అయిపోయింది, వాళ్ళకి అయిపోయింది. కాబట్టి ఏం చేయాలనో దిక్కుదోచక మేమంతా సిద్ధం సభలకు వస్తున్నటువంటి జనాన్ని చూసి, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణను చూసి, మళ్ళీ ఏదైతే మా నినాదానం ఉందో ప్రజల యొక్క మద్దతు 80% పైన ప్రజలు ఇవాళ వైసీపీ పార్టీని ఆదరిస్తున్నారు, అనుసరిస్తున్నారు. ఎక్కడికైనా జై జై నిదానాలతో స్వాగతం పలుకుతున్నారు. మీరు మొన్న చూసినారు ఎమ్మిగనూరు సభ, విపరీతమైన జనం, దారెంట ఎండ విపరీతమైన ఎండ, నడి ఎండల కాలంలో కూడా ఆడోళ్ళు, ముసలోళ్ళు సంఖలో పిల్లల్ని వేసుకొని రోడ్ల మీద 2 గంటలు 3 గంటలు ఎదురు చూస్తూ స్వాగతం పలికినారంటే ఆయన మీద ఎంత అభిమానం ఉందో, ఎంత నమ్మకం ఉందో మీకు అందరికీ తెలియని విషయం కాదు. చాలా మంది మీడియా మిత్రులు కూడా కళ్ళెదురుగా చూసినారు, ఫాలో అవుతూ బస్ యాత్రను. 2017లో చేసినటువంటి పాదయాత్రకు మించి ఇవాళ బస్ యాత్ర నడుస్తుంది. అందుకొరకే ఆ రోజున ఉత్త హామీలు ఇస్తేనే 151 సీట్లు ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రజలు ఇవాళ ఇచ్చిన హామీలను నెరవేర్చినారు కాబట్టి అంతకు మించి ఆదరణ లభిస్తుంది. అందుకొరకే అంటున్నాం 175కు 175 ఎమ్మెల్యే సీట్లు గెలవబోతున్నాం, 25కి 25 ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నాం. కర్నూలులో కూడా మరొకసారి ఖచ్చితంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14కు 14 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు స్వీప్ చేయబోతున్నాం. మరొకసారి రికార్డు సృష్టించబోతున్నాం కర్నూలు సంగతి అని తెలియజేయడమే కాకుండా నిన్నటికి మొన్న ఎంత కుళ్ళు కుతంత్రాలే, చంద్రబాబు నాయుడు ఒళ్ళంతా కుళ్ళు కుతంత్రాలే. ముసలోళ్ళు 31 మంది ముసలోళ్ళ ప్రాణాలు బలిగొంటివి కదా చంద్రబాబు నాయుడు, నీ పుణ్యమాని. అమాయకు వాళ్ళ ఆరోగ్యాలు బాగలేక 1వ తారీఖు వచ్చేసరికి ఇంటికి వెళ్ళి బెల్లు కొట్టి పెన్షన్ ఇస్తేనే ఇవాళ 1వ తారీఖు పెన్షన్ వచ్చింది అని సంతోషపడేటువంటి వాళ్లను ఇవాళ నీ పుణ్యమాని గుక్కురుమంటూ 31 మంది ప్రాణాలు బలిగొంటివే. అది కాకుండా అడుగడుగున అభివృద్ధికి అడ్డంకులే. ఇంగ్లీష్ విద్యకు కోర్టు ద్వారా వెళ్ళి అడ్డంకులు సృష్టిస్తావు. ఇవాళ వాలంటరీ వ్యవస్థకు అడ్డం తగిలి వాళ్ళకు పని జరగనీయకుండా అడ్డంకులు సృష్టిస్తున్నావు. వాలంటీర్ అనంగానే చంద్రబాబు నాయుడు వణుకు పుట్టుకొస్తుంది. అసలు ఆ వ్యవస్థ అనగానే వణుకు పుట్టుకొస్తుంది. ఇది ఏం పరిస్థితి ఏం లేదో కానీ మంచి పనులు అంతకు మించి మంచి చేస్తానని చెప్పుకోవాలి తప్ప మంచి జరిగేదాన్ని అడ్డంకులు. కర్నూలుకి న్యాయ రాజధానికి కోర్టు ద్వారా అడ్డంకు సృష్టిస్తుంది. తర్వాత అంతకుముందు నువ్వు జెండా ఎగరటానికి, ఫస్ట్ జెండా ఎగరటానికి వచ్చే ఇది పూర్వపు రాజధాని, మళ్ళీ ఒకసారి కర్నూలు రాజధాని చేస్తాడేమో, లేకపోతే రెండో రాజధాని చేస్తాడేమో, హైకోర్టు ఇస్తాడేమో అని ఎదురు చేస్తే కర్నూలు ప్రజలకు నువ్వు ఎనలేని ద్రోహం చేసినటువంటి వ్యక్తి. నువ్వు ఇన్ని రకాలుగా క్యాన్సర్ హాస్పిటల్ వస్తే ఎన్నికి తీసుకెళ్ళిపోతే, ఎన్నికి తీసుకొని వెళ్ళిపోతే, ఎయిమ్స్ వస్తే, తర్వాత ఐఐటిని వస్తే ఎన్నికి తీసుకెళ్ళిపోయి ట్రిపుల్ IT తీసుకొచ్చి, ఈ రకంగా అడుగడుగునా కర్నూలుకి అన్యాయం చేసిన వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు ప్రథముడు కాబట్టి ప్రజలందరూ కూడా అది గమనించినారు. ఖచ్చితంగా వైసీపీ వైపు ఉన్నారు, వైసీపీని గెలిపిస్తారు. మాకు ఏ వర్గ విభేదాలు ఎక్కడా లేవు. పెద్ద పార్టీ కాబట్టి ఎల్లో మీడియా ఏదో ఒకటి సృష్టించి వీళ్ళ మధ్యన విభేదాలని వాళ్ళు తాత్కాలికంగా సునకానందం పొందడానికి చేయొచ్చేమో కానీ మా మధ్యన ఎటువంటి అందరం కలిసికట్టుగా పనిచేస్తాం, అన్ని సీట్లు గెలుచుకుంటాం, ఎక్కడ ఏం లేదు. నేను జిల్లా అంతా తిరుగుతున్నా, ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా ఉంది. హ్యాపీగా కర్నూలు జిల్లాలో కూడా 7 ఎమ్మెల్యే సీట్లు, ఎంపీగా నేను, ఎమ్మెల్యేగా ఇంతియాజ్ గారు ఖచ్చితంగా గెలవబోతున్నాం. 100కి 100% ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీరు కూడా, ఎందుకంటే ఇంత సామాజిక న్యాయం పాటిస్తున్నటువంటి పార్టీ మమ్మల్ని చూసి అవతల పార్టీ ఫాలో అవుతుంది తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏదైతే ఆయనే చరిత్రలో ఏమి చేయాలన్నా ఏం మొదలు పెట్టాలన్నా ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమవుతుంది. ఆయన చూసిన పాటలో మిగతా వాళ్ళు నడవాల్సింది తప్ప. అందుకొరకే తన పైన తనకు నమ్మకం ఎక్కువ, విశ్వాసం ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి. ముందు నుంచి కూడా గమనించండి మీరు, ఆ నమ్మకం విశ్వాసంతోనే ఇవాళ ఎవరి పొత్తులు అవసరం లే, నేను ప్రజలు నమ్ముకున్నాను కాబట్టి ప్రజలే నా పొత్తు, ప్రజలతోనే ఉంటానన్న ఉద్దేశంతో సింగిల్ గానే వస్తున్నాడు తప్ప, నీకులాగా ఎక్స్పీరియన్స్ పెట్టుకొని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తివి ఏమి చేసినావో చెప్పుకోలేక ఇవాళ రకరకాల పొత్తులతో చివరికి కుటుంబంలో కూడా చీలికలు తెచ్చి దాన్ని కూడా నువ్వు అడ్వాంటేజ్ గా వాడుకోవాలని చూసేటువంటి నీచ సంస్కృతి దిగజారిన కదా చంద్రబాబు. ఇంతకంటే నీ దిగజారుతనం ఇంకా ఏం కావాలా? అందుకొరకే ఎలక్షన్ల తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కనుమరుగవడం ఖాయమని సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా.